10వ తరగతి గణితం త్రికోణమితి Page No 292 అభ్యాసం 11.4 question number 4. 1 minus tan square A by cot square A minus 1 is equal to tan square A అని చూపండి. ఫస్ట్ మనం LHS తీసుకుందాం. LHS is equals to 1 minus tan square A by cot square A minus 1. మనకు ఈ tan square ట్యాన్ను కాట్లు విలోమాలు, గుణకార విలోమాలు. మనం ఈ కాట్ స్క్వేర్ ఏ బదులు ఏమని రాసుకోవచ్చు? 1 by tan square A అని రాసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనం ఏం చేద్దామంటే 1 minus tan square A by 1 by tan square A minus 1. ఇక్కడ కాసాగు మనకి ఎంత వస్తుంది? ఫస్ట్ లవం రాద్దాం. 1 minus tan square A by ఇక్కడ ఈ హారంలో హారం ఎంత వస్తుంది? భిన్నం tan square ఏ వస్తుంది. ఇక్కడ 1 వస్తుంది. 1 మైనస్ ఇక్కడ tan square ఏ వస్తుంది, tan square ఏ. ఈ హారం యొక్క హారం ఏమవుతుంది? లవానికి వస్తుంది. Is equal to 1 minus tan square A by 1 minus tan square A into అని రాసుకుందాం, tan square ఏ. ఇది ఈ హారానికి హారం అనేది లవానికి వచ్చింది అనమాట. ఈ 1 minus tan square A 1 minus tan square A cancel అయితే మనకి ఏం మిగులుతుంది? Tan square ఏ. ఇది ఆర్హెచ్ఎస్కు సమానం. Thank you for watching. Please subscribe my channel.